హాయ్ అండి, ఇవాళ మీకు చాలా రకాల గవ్వలు చూపించబోతున్నాను. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో అసలు. మిర్రర్స్ అయితే రకరకాల గవ్వలతోటి చాలా అందంగా ఉన్నాయండి. ఇవి చూడండి ఒకసారి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. చూసారా ఎన్ని రకాల మిర్రర్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి. చూడండి ఫ్లవర్స్, అలాగే మీకు కావాల్సినన్ని మిర్రర్స్ చాలా షేపుల్లో ఉన్నాయండి. చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. చూసారా అన్ని గవ్వలతోని తయారు చేశారు అసలు. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే బీచ్ దగ్గర అండి. ఇది సూర్యలంక బీచ్ దగ్గర ఇలా చాలా వెరైటీలు గవ్వలతోని అన్ని రకాలుగా మిర్రర్స్ కానీ, ఇలాంటి ఫ్లవర్స్ కానీ చిన్న చిన్న గవ్వలతోటి అలా చేశారు. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి ఇవి. చూసారా, ఇవి ఇవి ఒక రకమైన గవ్వలండి ఇవి. చూడండి అసలు ఎలా ఉన్నాయో. మీకు ఇలాంటి గవ్వలు కనుక కావాలనుకుంటే మీరు బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ దగ్గర అయితే ఇన్ని వెరైటీల గవ్వల్ని మీరు చూడొచ్చు. చాలా రకాలు ఉన్నాయి. ఇందులో మీకు ఏవి నచ్చితే అవి తీసుకోవచ్చండి. నిజంగా చాలా బాగున్నాయి కదా, చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. చూసారా, ఇలాంటి ఇంక మంచి మంచివి మీరు కనుక చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగున్నాయో గవ్వలు అసలు. ఇదొక రకమైన వెరైటీ అండి గవ్వల్లో. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మరొకసారి చెప్తున్నానండి, ఇవి ఇలాంటివి మీకు కనుక తీసుకోవాలనుకుంటే బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ దగ్గర అయితే ఇన్ని రకాల వెరైటీలు దొరుకుతాయి. ఇవి చూడండి, ఇవి అన్నీ చిన్న చిన్న గవ్వలు. ఆల్ వెరైటీస్ అయితే ఇక్కడ ఉంటాయి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.